గవర్నమెంట్ అన్నాక చాలా విషయాలు ఆలోచించాలి. Adoptions adoption centers eighteen new adoption centers రాబోతున్నాయంట. Currently పదిహేడు ఉన్నాయంట. పదిహేను డిస్ట్రిక్ట్స్లో ఉన్నాయంట. అందులో ఎయిటీన్ కొత్తవి రాబోతున్నాయంట. దీనికి ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ అయిపోయాయంట. Honourable Child Welfare Minister, Women and Child Welfare Minister D Seethakka గారు సైన్డ్ the proposal అంట. All the formalities were finalized అంట. రేవంత్ రెడ్డి గారు గ్రాంట్స్ ఫైనల్ అప్రూవల్ అంట. కరెంట్లీ సెవెంటీన్ ఉన్నాయంట. Centre has already cleared proposal. Centre కూడా క్లియర్ చేసేసింది. State project annual budget of five point five. ఇదే అర్థం కాలేదు. యాన్యువల్ బడ్జెట్ ఐదు పాయింట్ నాలుగు నాలుగు కోట్లని అరవై percent three point two six will be borne by centre and the remaining will be borne by state. ఎందుకంత తక్కువ? పిల్లలండి, చిన్న చిన్న పిల్లలు. ఉమ్, అందులో ఇన్ని సెంటర్లు, మీరు సెంటర్లు పెంచడం. Telangana will rise to thirty five thirty five సెంటర్లు పెట్టుకుని, అంతంత చిన్న పిల్లల్ని మీరు తెచ్చుకుని, తెచ్చుకున్న తర్వాత వాళ్ళకి ఫెసిలిటీస్ అని చెప్పి ఇంత చిన్న అమౌంట్ పెడితే ఎట్లా? ఉమ్? కనీసం డబ్బులు సెంటర్ ఇస్తోంది, సిక్స్టీ పర్సెంట్ సెంటర్ ఇస్తుంటే గట్టిగా అడగాలి కదా అని మనవి.